Tula Rashi Phalithalu. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క మరియు రాహు యొక్క కారకత్వం చేత వ్యాపారంలో, వ్యవహారంలో కొంత ఒత్తిడి అనేది ఉంటుంది. ముఖ్యంగా పనివారు లేదా సహకారులు, సహవిద్యాలు, తోటివారు, ఈ విధంగా అందరూ కూడా మీతోటి మంచిగా ప్రవర్తించకపోవడం వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరి కావున గ్రహచార విషయంలో అనేక రకాలుగా మీకు ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క రంగంలో అమ్మటం కానీ కొనటం కానీ చేసేటువంటి యొక్క ప్రయత్నంలో కొద్దిగా ఇబ్బందులు, కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈ యొక్క రంగంలో కొద్దిగాపాటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టకపోవడం చాలా మంచిది. సాధారణమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో, బ్యాంకింగ్ విషయంలో మీకు వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి వ్యతిరేకత అనేది మీకు ఎక్కువగా కలిగి ఉంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు నుండి నాలుగు గంటల వరకు కొంత లాభం అనేది కలిగి ఉండవచ్చు. సాయంత్రం ఐదు నుండి ఎనిమిది గంటల వరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అదనపు ఆదాయాలు రాకపోయినా కానీ అధికంగా ధనం అనేది మీకు ఖర్చు అయ్యేటువంటి ఒక అవకాశం అనేది ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. ట్రావెలింగ్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శుక్రగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది కలగగలదు.